Namo Anjaneya నమో భక్తపాల ప్రసన్నాంజనేయ వందనాలు. ఆ రామభక్త హనుమా ప్రణామాలు. Namo Anjaneya నమో భక్తపాల ప్రసన్నాంజనేయ వందనాలు. ఆ రామభక్త హనుమా ప్రణామాలు. అంజని సుతుడవు నీవేనయ్యా, కేసరి పుత్రుడ నీవయ్యా. బాల్యమునే భానుని చేరి బల నిరూపణ చేసితివయ్యా. అంజని సుతుడవు నీవేనయ్యా, కేసరి పుత్రుడ నీవయ్యా. బాల్యమునే భానుని చేరి బల నిరూపణ చేసితివయ్యా. దేవతలందరి దీవెనలంది ధన్యుడవైతివి ఓ హనుమయ్యా. Namo Anjaneya నమో భక్తపాల ప్రసన్నాంజనేయ వందనాలు. ఆ రామభక్త హనుమా ప్రణామాలు. రామ సుగ్రీవుల మైత్రిని నిలిపి రామచంద్రుని ముద్రిక చేకొని జానకి జాడా తెలియుట కొరకై జలధి లంఘించి లంకను చేరి. రామ సుగ్రీవుల మైత్రిని నిలిపి రామచంద్రుని ముద్రిక చేకొని జానకి జాడా తెలియుట కొరకై జలధి లంఘించి లంకను చేరి. రావణుని మదమణగించి సీత జాడను తెలిపిన హనుమా. Namo Anjaneya నమో భక్తపాల ప్రసన్నాంజనేయ వందనాలు. ఆ రామభక్త హనుమా ప్రణామాలు.